ఈరోజు హరిహర క్షేత్ర పోషక ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నర్సింగపూర్ గ్రామంలో ఆ ట్రస్ట్ గాను ఒక ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఆఫీస్లో అంటే ఒక ఎంప్లాయీని నియమించడం జరిగింది. ఈ గ్రామం వైద్య, విద్య, వ్యవసాయ రంగాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి గాను ఆ పోషక ట్రస్ట్ సభ్యులు అన్ని విషయాల్లో ముందుండి గ్రామాన్ని ముందుకు నడిపించాలనే సదుద్దేశం వెంబడి ఈ ట్రస్ట్ను స్థాపించడం జరిగింది. గత 2 నెలలుగా అంటే దీపావళికి ముందు ఒకసారి, దసరా రోజు ఒకసారి, తర్వాత దీపావళి తర్వాత ఒక రోజు మీటింగ్ పెట్టుకొని, అంటే చాలా ట్రస్ట్లు స్టార్ట్ అవుతుంటా అంటే మధ్యలోనే పోతుంటాయి అన్నట్టు కాకుండా కంటిన్యూస్గా దీనిపైన ఎఫర్ట్ పెట్టుకుంటా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క కార్యక్రమం వెనక ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. అట్లే ఈ ఊర్లో ఉన్న రైతులకు కావచ్చు, లేకుంటే విద్యావంతులకు కావచ్చు, చదువుకునే పిల్లలకు కావచ్చు, ఎవరికి ఎట్లాంటి అవసరం ఉన్నా ఏ రోజున్నా సరే ఈ ట్రస్ట్ సభ్యులలో ఎవరిని ఒకరిని కన్సల్ట్ అయినా సరే వాళ్ళకి ఎట్లాంటి సహాయం అవసరమైతే అట్లాంటి సహాయం చేయడానికి ట్రస్ట్ ముందు వరుసలో ఉంటుందని చెప్పడానికి గ్రామంలోనే ఒక ఆఫీస్ తీసుకొని దాంట్లో ఒక పర్మనెంట్ ఎంప్లాయీని పెట్టడం జరిగింది. మీకు ఎట్లాంటి సమస్యలున్నా ట్రస్ట్లో ఉన్న సభ్యులు ఎవరు మీకు తెలియకున్నా ఆ ఆఫీస్కు పోయి మీ సమస్యలు చెప్పుకున్నా సరే అవి మా శక్తి మేరకు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు.
ట్రస్ట్ తరపున ట్రస్ట్ మెంబర్స్, గ్రామ ప్రజలందరూ పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ క్రీడా ప్రాంగణంలో volleyball court, shuttle court and computer, ఒక ప్రింటర్ అవన్నీ సమకూర్చాము. ఒక ఆఫీస్ ఓపెన్ చేశాము. గ్రామ సమస్యలు ఏ ఉన్నా కానీ గ్రామంలో ఉండే హెల్పింగ్ నేచర్ ఉన్న మా అవుటర్స్లో ఉన్న బయట ఉన్న ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ కానీ, ఎన్ఆర్ఐ గ్రామ ప్రజలు కానీ, ఇంకా ఎక్కడున్న అందరూ సహకారం అందిస్తూ ఈ గ్రామంలో ఉన్న సమస్యలకి ఉద్యోగం కానీ ఇవన్నిటికి హెల్ప్గా ఉంటారని, ఇది ఒక ఉపయోగపడుతుందని అందరూ ముందుకొచ్చి దీన్ని నడిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో నేను ఒక భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
తర్వాత గ్రామ పెద్దలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారం అండ్ ఇంకా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా. మన హరిహర క్షేత్రం తరఫు నుంచి ఒక ట్రస్ట్ ఏర్పడింది. ఆ ట్రస్ట్ ఎస్పెషల్లీ గ్రామంలో ఎవరైతే ప్రభుత్వోద్యోగులుగా సేవలు అందిస్తున్నారో వాళ్ళందరూ కూడా గ్రామ ప్రజలందరికీ ఏదో ఒక రకంగా సహాయం చేయాలనే సదుద్దేశంతో ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో భాగంగానే ఈ ఉద్యోగస్తులందరూ కూడా ఎంతో కొంత అమౌంట్ని, అంటే సంవత్సరానికి ఇంత అమౌంట్ అని చెప్పేసి వేసుకొని ఒక ట్రస్ట్గా ఏర్పడి ఆ ట్రస్ట్ ద్వారా గ్రామ ప్రజలందరికీ ఏదో ఒక రకంగా, అంటే అది వ్యవసాయ రంగం కావచ్చు, లేదా క్రీడా రంగానికి సంబంధించి కావచ్చు, వైద్యానికి సంబంధించి కావచ్చు, విద్యారంగం కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఏదో ఒక రకంగా వాళ్ళకి అవసరంలో ఉన్న వాళ్ళకి సహాయం చేయడం కోసం ఒక మంచి సదుద్దేశంతో ఏర్పడిన ట్రస్ట్ ఇది. ఈ ట్రస్ట్ ద్వారా గ్రామ ప్రజలు దీన్ని వినియోగించుకుంటారని, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సంబంధించిన ఎటువంటి పథకాలైనా ఆ పథకాలకి సంబంధించి అర్హులైన వాళ్ళందరూ కూడా ఆ పథకాలను ఏ విధంగా లబ్ధి పొందొచ్చు అనేది ఈ ట్రస్ట్ ద్వారా ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తాము. అదేవిధంగా గ్రామంలో కేవలం ప్రభుత్వ ఉద్యోగులే కాకుండా ఇంకా మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తూ మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా వ్యాపార రంగంలో అభివృద్ధి చెందిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఈ ట్రస్ట్ ద్వారా గ్రామ ప్రజలకి సహాయం చేయాలనుకుంటే తప్పకుండా ఈ ట్రస్ట్ ద్వారా మీ సహాయ సహకారాలు అందించాలని, అలాగే ఈ ట్రస్ట్ తరఫు నుంచి ఇంకా గ్రామ ప్రజలకు సంబంధించి ఎటువంటి సేవలు అందించాలన్నా మీ సలహాలు సూచనలు అందిస్తారని.